Welcome to Kova T V. Delhi పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణకు నేనే రాజు, నేనే మంత్రి అంటూ వ్యాఖ్యానించారు. ఫోన్ ట్యాపింగ్ కేసు తుది దశకు చేరుకుందని తెలిపారు. ఇక కేసీఆర్ పై తనకు కక్ష సాధింపు లేదని, కేసీఆర్ ను జైలుకు పంపించాలంటే రూల్స్ ప్రకారమే ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. పదిన్నరేళ్ల పాటు తానే తెలంగాణకు సీఎంను అని పేర్కొన్నారు. కాళేశ్వరం ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేంద్రం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ టూర్లో మీడియాతో చిట్ చాట్లో మాట్లాడిన cm revanth రెడ్డి తనకు ఎవరూ పోటీ కాదని తేల్చి చెప్పారు. తెలంగాణకు పదిన్నర ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి తెలంగాణకు నేనే రాజు, నేనే మంత్రి అని వెల్లడించారు. దేశంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని మరోసారి cm revanth రెడ్డి తెలిపారు. అదే సమయంలో కేసీఆర్ కుటుంబంపై స్పందించిన ముఖ్యమంత్రి తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు చివరి దశకు చేరినట్లు పేర్కొన్నారు. దర్యాప్తు ఆధారంగానే ఏ కేసులోనైనా ముందుకెళ్తామని స్పష్టం చేశారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై తమకు ఎలాంటి కక్ష సాధింపు లేదని తేల్చి చెప్పిన రేవంత్ రెడ్డి ఒకవేళ కేసీఆర్ను జైల్లో వేయాలని అనుకుంటే నిబంధనల ప్రకారమే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేంద్ర ప్రభుత్వం బీఆర్ఎస్పై తీవ్ర ఆరోపణలు చేసినట్లు గుర్తు చేసిన రేవంత్ రెడ్డి కాళేశ్వరం అవినీతి కేసుతో పాటు ఫార్ములా ఈ కార్ రేస్లో కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని నిలదీశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను విచారణ చేసిన ఈడీ అధికారులు కేసీఆర్, కేటీఆర్లను ఎందుకు విచారణ చేయడం లేదని ప్రశ్నించారు. కేసీఆర్, harish rao కోరినట్లుగా ప్రభుత్వం నడవదని రేవంత్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం అక్రమాలు, ఫార్ములా ఈ రేస్పై కేంద్ర ప్రభుత్వం చర్యలు ఎక్కడా అని ప్రశ్నించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను విచారించిన ఈడీ కేటీఆర్ను ఎందుకు విచారించడం లేదో చెప్పాలన్నారు. త్వరలోనే అన్ని డాక్యుమెంట్లను సభలో పెడతానని స్పష్టం చేశారు. కేసీఆర్ హయాం నుంచే సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం బకాయి ఉందని తెలిపారు. పదేళ్ల పాటు కేసీఆర్ను ఆ విషయం గురించి అడగకుండా కిషన్ రెడ్డి తనను అడుగుతున్నారని cm revanth రెడ్డి అన్నారు. కేసీఆర్, harish రావులు చెప్పినట్లు రాష్ట్ర ప్రభుత్వం నడవదని పేర్కొన్న రేవంత్ రెడ్డి త్వరలోనే అన్ని పత్రాలను సభలో ప్రవేశపెడతానని స్పష్టం చేశారు. సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న బకాయిలపై స్పందించిన ముఖ్యమంత్రి అవి కేసీఆర్ హయాం నుంచే ఉన్నాయని గుర్తు చేశారు. సింగరేణి బకాయిలను పది ఏళ్ల పాటు కేసీఆర్ను అడగకుండా ఇప్పుడు తనను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతున్నారని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఫోన్లను ట్యాప్ చేయడం లేదని స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి ట్యాప్ చేసి ఫోన్ సంభాషణలు వింటే ఆయుష్ తగ్గుతుందని ఎద్దేవా చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేసి ఇతరులు మాట్లాడిన కాల్స్ వినడం ఓ మానసిక రోగమని సెటైర్లు వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా అధ్యయనం చేయాలని పేర్కొన్న రేవంత్ రెడ్డి ఆ బాధ్యత ఒక నిపుణుల కమిటీకి అప్పగించినట్లు తెలిపారు. మూడు గేట్ల మరమ్మతుల తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కూలితే దాన్ని తమపై వేయాలని బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు.
తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ఆరోగ్య పథకాన్ని అందించాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా చేర్చనున్నారు. ఉద్యోగుల జీతంలో నుంచి కొంత మొత్తాన్ని తీసుకుని దానికి సమానంగా ప్రభుత్వం చెల్లించాలని నిర్ణయించారు. పదిహేను రోజుల్లో ఈ కొత్త పథకాన్ని అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ పథకంపై సంబంధిత అధికారులతో సీఎస్ చర్చలు జరిపారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త అందించింది. పదిహేను రోజుల్లో కొత్త పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ పథకాన్ని ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా వర్తింపచేయాలని నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ఈ సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. ఇక ఈ కొత్త ఆరోగ్య పథకం విధి విధానాలకు సంబంధించి సెక్రటేరియట్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అధ్యక్షతన ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ సమావేశం నిర్వహించారు. ఇందులో ఈ కొత్త ఆరోగ్య పథకంపై చర్చించారు. ఉద్యోగుల బేసిక్ పేలో ఒకటి పాయింట్ ఐదు శాతాన్ని ఈ ఆరోగ్య పథకానికి చెల్లించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఉద్యోగులు ఎంతైతే చెల్లిస్తారో అంతే మొత్తాన్ని ప్రభుత్వం కూడా చెల్లించాలని ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ తెలిపింది. కొత్త ఆరోగ్య పథకానికి ఉద్యోగులు ప్రతి సంవత్సరం ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించనుండగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటా కింద మరో ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాల్సి ఉంటుందని ఈహెచ్ఎస్ ట్రస్ట్ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ కొత్త ఈహెచ్ఎస్కి సంబంధించిన పూర్తి వివరాలను తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి క్రిస్టినా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా సీఎస్ సహా ఇతర అధికారులకు వివరించారు. తెలంగాణలోని ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లతో పాటు వారి కుటుంబ సభ్యులు మరో పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మంది ఉన్నట్లు వెల్లడించారు. ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్టులో ఉద్యోగ సంఘాల నుంచి ఆరుగురు ప్రతినిధులతో పాటు ఇద్దరు సభ్యులు పెన్షనర్ల నుంచి ఉండనున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి ఒకరిని ఈ ట్రస్టు సీఈఓగా నియమించనున్నారు. ఇక ఈ కొత్త హెల్త్ స్కీమ్కు సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు రూపొందించనున్నారు. ఈ కొత్త పథకానికి అవసరమైతే మార్పులు చేర్పులు కూడా చేయనున్నట్లు సీఎస్ రామకృష్ణారావు వెల్లడించారు.
హైడ్రాపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టులో కేసు నడుస్తున్న స్థలంలో ఉన్న అక్రమాలను ఎలా తొలగిస్తారని ప్రశ్నించింది. అసలు ఆ నిర్మాణాలను కూల్చేసేందుకు హైడ్రాకు ఏ అధికారం ఉందని నిలదీసింది. అక్రమ కట్టడాలను కూల్చడం, ప్రభుత్వ భూములను కాపాడుతున్న హైడ్రా చర్యలు అభినందించదగ్గవే అయినప్పటికీ వివాదంలో ఉన్న భూమిలో ఎలా కూల్చివేతలు చేస్తారని సీరియస్ అయ్యింది. ఆ స్థలంలో వేసిన కంచెను వెంటనే తొలగించాలని ఆదేశించింది.
హైదరాబాద్ నగరంలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను విడిపించేందుకు హైడ్రా అనేక చర్యలు చేపడుతున్న సంగతి తెలిసిందే. ప్రభుత్వ భూములు ఆక్రమించిన కట్టిన నిర్మాణాలను బుల్డోజర్లతో కూల్చేస్తోంది. రూపాయలు కోట్ల విలువైన ప్రభుత్వ భూములను కబ్జా కోరల నుంచి కాపాడి తిరిగి ప్రభుత్వానికి అప్పగించడంలో హైడ్రా అధికారులు సక్సెస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా హైడ్రా చేసిన చర్యలపై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహానికి గురైంది. అయితే కోర్టు వివాదంలో ఉన్న భూముల్లో ఏర్పాటు చేసిన ఆక్రమణలను హైడ్రా తొలగించడంతో హైకోర్టు ఆగ్రహించింది. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలోని నార్సింగ్లో భూములకు సంబంధించి హైకోర్టులో జరిగిన విచారణ సందర్భంగా హైడ్రా అధికారులపై ధర్మాసనం సీరియస్ అయింది. సర్వే నెంబర్లు మూడు వందల నుంచి మూడు వందల మూడు వరకు, మూడు వందల ఆరు నుంచి మూడు వందల పదకొండు వరకు, మూడు వందల పదమూడు నుంచి మూడు వందల పదిహేను వరకు ఉన్న ఒక వెయ్యి ఆరు వందల ఎనిమిది చదరపు గజాల స్థలంలో ఏర్పాటు చేసిన పలు ప్లాట్లకు ఉన్న కాంపౌండ్ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో కంచె కూడా ఏర్పాటు చేశారు. దీనిపై గొర్ల రాహుల్ యాదవ్ సహా మరో ఏడుగురు వ్యక్తులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఇక పిటిషనర్ తరపున లాయర్లు ఏ రవీందర్ రెడ్డి, పి పంకజ్ రెడ్డి వాదనలు వినిపించారు. ఆ స్థలానికి సంబంధించి పిటిషనర్ల హక్కులపై కింది కోర్టు తీర్పు ఇచ్చిందని, ఆ తీర్పుపై సంబంధిత అధికారులు వేసిన అప్పీల్ పెండింగ్లో ఉందని కోర్టుకు విన్నవించారు. అయితే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఈ స్థలంలో ఉన్న కాంపౌండ్ను హైడ్రా అధికారులు తొలగించి కంచె వేశారని బోర్డు కూడా పెట్టినట్లు తెలిపారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నో ఏళ్లుగా రేషన్ కార్డు పొందలేని వారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ప్రక్రియ నిరంతరాయంగా సాగుతోంది. అయితే చాలా మంది కూడా ఇప్పటికే ఈ కొత్త కార్డులు పొందారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు ఎప్పటికప్పుడు జారీ చేస్తూనే ఉన్నారు. నిబంధనలకు అనుగుణంగా ఉంటే రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం మరోసారి దీని గురించి అప్డేట్ చెప్పింది. రేషన్ కార్డు లేని అర్హులైన వ్యక్తులు మీ సేవ కేంద్రాల్లో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని వివరించింది. పాత రేషన్ కార్డులో కూడా తమ కుటుంబ సభ్యులు చేర్చుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల కొత్త కార్డులు మంజూరు అయ్యాయని వెల్లడించింది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మొత్తం కార్డుల సంఖ్య ఒక కోటి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల నలభై ఎనిమిది వరకు చేరాయని ప్రకటించింది.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నో ఏళ్లుగా రేషన్ కార్డు పొందలేని వారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరాయంగా సాగుతోంది. అయితే చాలా మందికి కూడా ఇప్పటికే ఈ కొత్త కార్డులు పొందారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు ఎప్పటికప్పుడు జారీ చేస్తూనే ఉన్నారు. నిబంధనలకు అనుగుణంగా ఉంటే రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం మరోసారి దీని గురించి అప్డేట్ చెప్పింది. రేషన్ కార్డు లేని అర్హులైన వ్యక్తులు మీ సేవ కేంద్రాల్లో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని వివరించింది. పాత రేషన్ కార్డులో కూడా తమ కుటుంబ సభ్యులు చేర్చుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షల కొత్త కార్డులు మంజూరు అయ్యాయని వెల్లడించింది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మొత్తం కార్డుల సంఖ్య ఒక కోటి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది వరకు చేరాయని ప్రకటించింది. ఈ నేపథ్యంలో కొత్తగా పెళ్లైన వారికి రేషన్ కార్డు పొందడంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుటుంబ సభ్యుల్లో చేర్చుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. అయితే ముందుగానే పాత రేషన్ కార్డులో తమ పేర్లను తొలగించిన తర్వాతే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. లేకపోతే పెళ్లి అయిన తర్వాత కుటుంబ సభ్యుల్లో ఉన్న రేషన్ కార్డులో చేరాలంటే పుట్టింటి వద్ద ఉన్న రేషన్ కార్డులో తమ పేరును తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇక రోజుల తరబడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా సులభంగా ఈ సేవలోనే ఈ రేషన్ కార్డు పొందే విధంగా అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రధానంగా అర్హత లేని వారిని రేషన్ కార్డులు తొలగించి కేవలం పేదలకు మాత్రమే ఈ సేవలను అందిస్తోంది. ఈ రేషన్ కార్డు ద్వారా కొన్ని ప్రత్యేక పథకాలతో పాటు ఆరోగ్యశ్రీ కూడా పొందవచ్చు. ఇక ప్రజా సంక్షేమమే దృష్టిలో పెట్టుకుని తెలంగాణ సర్కార్ ఈ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించింది. ఇది నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంటుంది. ఆహార భద్రతా పథకం కింద అర్హులైన పేద కుటుంబాలకు ఈ రేషన్ కార్డులు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయి. ప్రతి నెల ఈ రేషన్ కార్డు ద్వారా బియ్యం, చక్కెర, గోధుమలు, పప్పులు, ఇతర వస్తువులు తక్కువ ధరలోనే అందుతున్నాయి. ఇక కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేవారు కుటుంబ వివరాలు, ఆదాయ ప్రమాణాలు, నివాస ధృవీకరణ పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇక రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకునే సదుపాయం కూడా కల్పించారు.
టాక్స్ పేయర్లు, సాధారణ పౌరులకు బిగ్ షాకింగ్ న్యూస్. కొత్త ఆదాయ పన్ను నిబంధనల్లో కీలక మార్పులు వచ్చాయి. కొత్త నిబంధనలను పరిశీలిస్తే ప్రత్యక్షంగా పన్ను చెల్లింపుదారులపై ప్రభావం పడనుంది. అంటే ఐదు లక్షల రూపాయల కన్నా తక్కువ వాల్యూ ఉన్న వాహనాలు, వాటి లావాదేవీలపై పాన్ కార్డు అవసరం ఉండదు. ఈ మేరకు కొత్త ఆదాయ పన్ను నియమాల ముసాయిదా పేర్కొంది.
ఐదు లక్షల్లోపు లావాదేవీలు, కొత్త కారు కొనడం లేదా సెకండ్ హ్యాండ్ వాహనం, కొత్త బైక్ కొన్నా లేదా అమ్మినా ఇకపై పాన్ కార్డు అందించాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం కారు లేదా ఏదైనా బైక్ కొనడం లేదా అమ్మేందుకు పాన్ కార్డు తప్పనిసరి. అయితే మీరు కొనే వాహనం ధర నాలుగు లక్షల కన్నా తక్కువగా ఉంటే పాన్ నెంబర్ తప్పనిసరిగా ఇవ్వాలి. కొత్త ఆదాయ పన్ను నిబంధనలపై ఫిబ్రవరి ఇరవై రెండులోగా పన్ను చెల్లింపుదారులు తమ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా ఆదాయ పన్ను శాఖ కోరింది. డ్రాఫ్ట్ రూల్ నూట యాభై తొమ్మిది ఏ ఆర్థిక హై వాల్యూ లావాదేవీలను పరిష్కరిస్తుంది. కారు కొనడం లేదా అమ్మేందుకు పాన్ కార్డు ఎందుకు అవసరమని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంటుంది. రూల్ నూట యాభై ప్రకారం బ్యాంకు లేదా demat account opening, credit card apply, భారీ మొత్తంలో క్యాష్ డిపాజిట్ చేయడం లేదా విత్డ్రా చేయడం ద్వారా మ్యూచువల్ ఫండ్ యూనిట్లు, బాండు లేదా సెక్యూరిటీ కొనుగోలు చేయడం, హై వాల్యూ వెహికల్ కొనుగోలు చేసేటప్పుడు లేదా ఆస్తిని కొనుగోలు చేస్తే తప్పనిసరిగా పాన్ కార్డు అందించాలి. పెద్ద హోటల్లో ఈవెంట్ బిల్ పేమెంట్ చేస్తే కూడా పాన్ అందించాలి. పెద్ద ఆర్థిక లావాదేవీలను ట్రాక్ చేయడం, పన్ను సమ్మతిని పెంచడం, పన్ను ఎగవేతను నివారించడం వంటివి ఈ నిబంధనకు వర్తిస్తాయి. కొత్త రూల్ ప్రకారం ఒక వ్యక్తి ఆర్థిక సంవత్సరంలో ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లలో నుంచి పది లక్షలకు పైగా క్యాష్ డిపాజిట్ చేయడం లేదా విత్డ్రా చేసుకుంటే తప్పనిసరిగా పాన్ కార్డు సమర్పించాలి. ప్రస్తుతం ఒకే రోజులో యాభై వేల కన్నా ఎక్కువ క్యాష్ బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేస్తే పాన్ కార్డు చూపించాలి. Hotel, restaurant, convention centre, banquet hall bill లక్ష దాటితే కూడా పాన్ అందించాలి. ప్రస్తుతం హోటల్ లేదా రెస్టారెంట్ బిల్లు యాభై వేల కన్నా ఎక్కువగా ఉంటే కూడా పాన్ కార్డు ఇవ్వాలి. అయితే పాన్ కార్డుకు సంబంధించి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆదాయ పన్ను నిబంధనలు వర్తిస్తాయి. ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ చట్టం ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి స్థానంలో వస్తుంది. కొత్త ఆదాయ పన్ను చట్టం నిబంధనలు సులభతరం చేస్తుంది. పన్నుకు సంబంధించి అన్ని వివరాలను సరళమైన భాషలో అందిస్తుంది. కొత్త పన్ను నియమాలు సామాన్యులకు కూడా సులభంగా అర్థమయ్యేలా ఉంటాయి. పన్ను నిపుణుల అవసరం ఉండదు. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సరళమైన భాష లేదు. పన్ను చెల్లింపుదారులకు పన్ను నిబంధనలను అర్థం కాక చాలా ఇబ్బందులు పడ్డారు.
మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలైన ఆరేళ్ల తర్వాత కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టారని మాజీ ఎమ్మెల్సీ కవిత అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వరంగల్ డిక్లరేషన్ తో మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలైందని ఆమె చెప్పారు. స్వరాష్ట్ర ఉద్యమంలో మారోజ్ వీరన్న, గద్దర్ లాంటి వారు కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్ లోని ఆర్టీసీ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఉద్యమకారుల ఆత్మ గౌరవ సభలో కవిత మాట్లాడారు. ఈ తెలంగాణ గడ్డపై విరామం లేకుండా ఒకదాని తర్వాత మరొక ఉద్యమం కొనసాగుతూనే వచ్చిందన్నారు.
ఈ తెలంగాణ గడ్డపై విరామం లేకుండా ఒకదాని తర్వాత మరొక ఉద్యమం కొనసాగుతూనే వచ్చిందన్నారు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ టీఆర్ఎస్ పెట్టారని నిప్పు కణికలా మండుతున్న ఉద్యమాన్ని అగ్గి రాజేసిండని అన్నారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తెచ్చుకున్నాక ఉద్యమకారులకు దక్కుతదని అనుకున్నమో వారికి న్యాయం జరగలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉద్యమకారులకు సరైన న్యాయం జరగలేదని, ఎక్కడైనా ఉద్యమకారులకు పదవులు దక్కితే వారు మిగతా వారిని పురుగులను చూసినట్లు చూశారని విమర్శించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో మనను కొట్టించారో వారు సార్ పక్కనే చేరిండ్రు. కేశవరావు జాదవ్ చనిపోతే ఆయనకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయా? జయశంకర్ బొమ్మ కేబీఆర్ పార్క్ వద్ద పెట్టాలని నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ను పదే పదే అడిగినా సుప్రీంకోర్టు తీర్పు అడ్డొచ్చింది. ట్యాంకు బండు మీద పెడతామన్నా పెట్టుకోలేకపోయినాం. అక్కడున్న ఆంధ్రోళ్ల విగ్రహాలు తీస్తారని అనుకున్నాం, తీయకపోతివి. కనీసం మనోళ్ల విగ్రహాలైనా పెట్టకపోతివి. ఆ బాధ వెంటాడుతూనే ఉన్నది. ఇప్పుడొచ్చినా ఎవరి బొమ్మలు పెడుతుండో అర్థం కాని పరిస్థితి ఉంది. ఉద్యమానికి వ్యతిరేకంగా గన్ను పట్టుకొని తిరిగిన రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం. ఆయనకు ఏం సోయి ఉంటది? తెలంగాణ అంటే రవీంద్ర భారతిలో గద్దర్, బిరుదరాజు, రామరాజు, సుద్దాల విగ్రహాలు ఉండాల్సింది. ఎవరి విగ్రహాలున్నాయి? చేతిలో ఉన్నప్పుడు చేసుకోలేదు. ఇప్పుడు మన చేతిలో పోరాటం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు పోరాడితేనే ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది అని కవిత అన్నారు. తెలంగాణలోని ప్రైవేట్ సంస్థల్లో స్థానికులకు ఇరవై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బడ్జెట్ సమావేశాల్లో ఇందుకు సంబంధించిన బిల్లును పాస్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఇందుకోసం తెలంగాణ జాగృతి పోరాడుతుందని చెప్పారు. వందల వేల సంఖ్యలో ఉద్యమకారులు ఈ రాష్ట్రంలో ఉన్నారని, ఇందుకోసం యాప్ లాంచ్ చేశామని, అందులో వివరాలు నమోదు చేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు రాబోయే బడ్జెట్లో నిర్ణయం ప్రకటించాలని డిమాండ్ చేశారు. చేయకుంటే ఊరుకునేది లేదని సీఎం రేవంత్ రెడ్డిని కాదు ప్రొఫెసర్ కోదండరాంను హెచ్చరిస్తున్నానన్నారు. రేవంత్ రెడ్డిని నమ్మింది కోదండరాం వల్లేనన్నారు. రేవంత్ రెడ్డి ఉద్యమ వ్యతిరేకి అయినప్పటికీ కోదండరాం ఆయన పక్కన చేరాడు కాబట్టి ఏమైనా మనకు పనికి చేస్తాడని ఉద్యమకారులు భావించారన్నారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హై స్పీడ్ ట్రైన్ కారిడార్లు ప్రారంభించాలని రైల్వే మంత్రిని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రాష్ట్రానికి రావాల్సిన పలు పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించారు. శంషాబాద్ లో హై స్పీడ్ ట్రైన్ కారిడార్లకు ఐదు వందల ఎకరాల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పారు. దాంతో పాటు కృష్ణా వికారాబాద్ రైల్వే ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని కోరారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చలు జరుపుతున్నారు. ఈ నెలాఖరులో బడ్జెట్ సమావేశం ఉన్న నేపథ్యంలో త్వరితగతిన నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసిన సీఎం రేవంత్ కృష్ణా వికారాబాద్ రైలు మార్గాన్ని పూర్తిగా కేంద్ర నిధులతో చేపట్టాలని రిక్వెస్ట్ చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూ సేకరణ వ్యయాన్ని మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందన్న విషయం ఇదివరకే తెలియజేశామని గుర్తు చేశారు. ఈ మార్గంలోని టేకల్ కోడ్లో లైమ్ స్టోన్ నిక్షేపాలను గుర్తించామని, అలాగే సిమెంట్, జౌళి పరిశ్రమల కేంద్రంగా దానిని అభివృద్ధి చేసే ప్రయత్నాల్లో ఉన్నట్టు చెప్పిన cm revanth ఆ వివరాలను కేంద్ర మంత్రికి అందించారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంతో పాటు కర్ణాటకలోని పలు సిమెంట్ పరిశ్రమలకు సమీపంలో కృష్ణా ప్రాంతం ఉందని చెప్పారు. కొడంగల్, టేకల్కోడ్, దౌల్తాబాద్లను పారిశ్రామిక జోన్లుగా అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ పూణే హైస్పీడ్ రైలు కారిడార్లకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఐదు వందల ఎకరాల స్థలం కేటాయిస్తామని కేంద్ర మంత్రికి తెలియజేశారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. Stay on Kova T V.